యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం సిగ్గుండాలి ఈ సతీష్ రెడ్డి. అబ్బో, ఇవి మాటలు కాదు. భూమిరెడ్డి ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు ప్రెస్ మీట్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నాకు పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. సతీష్ రెడ్డి మీద విరుచుకుపడ్డాడు ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. ఆయన పులివెందులలోని ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి సతీష్ రెడ్డిపై విరుచుకుపడ్డాడు. ఏదో నియోజకవర్గ విభజన వస్తుంది అని నీకు సపరేట్ అసెంబ్లీ సీటు జగన్ రెడ్డి ఇస్తాడు అని ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నావు. పద్ధతి మార్చుకో, కొద్దిగా సిగ్గుండాలి. మేము ఆస్తులు పోగొట్టుకున్నాం, ఎన్నో రకాలుగా కేసులను అనుభవించాం, ఎన్ని రకాలైన పరిస్థితులు అనుభవించామంటే అన్ని రకాలైన పరిస్థితులు అనుభవించాం, జైలు కూడా పోయాం. ఏమి ఎక్కడ జరుగుతుంది? ప్రతి ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో మేమే పోరాడాం. నువ్వు ఇంట్లో కూర్చొని ఉన్నావు, ఏం సాధించావు? ప్రతి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాదా నీకు డబ్బులు హెల్ప్ చేసింది? ప్రతి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాదా నిన్ను కాపాడింది? ప్రతి కేసులో నిన్ను వెనక వేసుకుని వచ్చి ముందుకు నడిపించింది చంద్రబాబు నాయుడు కాదా? ఇప్పుడు ఇప్పుడు జగన్ ఏదో పెద్ద గొప్ప వ్యక్తి అని చంద్రబాబు నాయుడు మాకు ఏమి చేయలేదు అని అంటున్నావు, సిగ్గుందా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళలేదు. అసెంబ్లీకి వెళ్లకుండా ఏం చేశాడు? సమస్యలు ప్రశ్నించాడు కదా. సమస్యలు ప్రశ్నించకుండా అసెంబ్లీకి వెళ్ళాలంటాడు. ఒకవైపు పార్లమెంట్ సమావేశాలకు వెళ్తారు, మరోవైపు జెడ్పీ సమావేశాలు కానీ లోకల్ సమావేశాలు కానీ హాజరు హాజరు అవుతూ ఉంటారు వాళ్ళ సంబంధించిన నాయకులు. అంటే అసెంబ్లీ బైకాట్ చేస్తే సరిపోతుందా? పార్లమెంట్ని బైకాట్ చేయాలి కదా. మిగతా స్థానిక సంస్థల్లో మీ నాయకులు సమావేశాలకు హాజరవుతున్నారు, అవి కూడా బైకాట్ చేయాలి కదా. ఓన్లీ అసెంబ్లీ బైకాట్ చేయడం వెనుక రహస్యం ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, పద్ధతే కాదు. ఆ ప్రాజెక్టులు అన్ని కూడా, ఆ ఎత్తిపోతల పథకాలన్నీ కూడా ఎవరి హయాంలో చేపట్టాడు? ఇప్పుడు ఏదో ప్రతిపక్షంలో ఉన్నానని చెప్పేసి మా మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తెలుసుకో, ఒకవైపు సిగ్గుండాలి సతీష్ రెడ్డిని అని ఆయన ఎద్దేవా చేస్తూ, మరోవైపు జగన్మోహన్ రెడ్డి మీద కూడా విరుచుకుపడ్డాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
పులివెందుల నియోజకవర్గంలో ఒక కొత్త బిచ్చగాడు తయారైనాడు.
కొత్త బిచ్చగాడు పొద్దురన్నట్లు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు మా పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీని పూర్తిగా పతన పంతులకు తీసుకొని పోయి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది సతీష్ రెడ్డి అనే వ్యక్తి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మండల పరిషత్ అధ్యక్షునిగా తెలుగుదేశం పార్టీలో ఎన్నికైనప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు ముగిసే వరకు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు నీ కళ్ళకు బ్రహ్మాండంగా కనపడవడం జరిగింది. ఈరోజు వై వైకాపా పంతన చేరి బాగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని బాగా తిడితే ఏదో పెద్ద పదవి వస్తుంది, లేకపోతే రేపు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఏమైనా వేంపల్లి ఏమైనా సపరేట్ అయిపోతే ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడనే ఒక దూరాలోచనతో ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నా. ఈ సూటిగా నీకు ప్రశ్నిస్తా ఉన్నా, ముప్పై సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రాజశేఖర రెడ్డి కుటుంబం ఈ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అనేక విధాలుగా వేధించడం జరిగింది. దాంట్లో బాధితునిగానే నువ్వు. ఈరోజు ఉండేట్టుండి జగన్మోహన్ రెడ్డి గారు మంచోడైపోయాడు, వైఎస్ కుటుంబం మంచిదైందే. సూటిగా అడుగుతున్నా, రెండు వేల ఐదో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున వేల్పుల సహకార సంఘ ఎన్నికల సందర్భంగా నీ గన్మెన్ వెంకటేష్ కాల్పులు జరిపితే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఆ రోజు మనమంతా అక్కడ ఉన్నాం, మనమందరం కూడా చావుకు దగ్గరగా పోయి ఎనికి రావడం జరిగింది. ఆ రోజు బలవంతంగా మీరే చంపారని చెప్పి పదహారు మంది మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మనందరి మీద కేసులు పెట్టడం జరిగింది. ఒకటే సమాధానం చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన కుటుంబం కానీ మంచిది, మడమ తిప్పదు, మాట తప్పదు. చంద్రబాబు నాయుడు కంటే ఎన్నో వందల రెట్లు జగన్మోహన్ రెడ్డి మేలంటారు కదా, ఈ కేసు నువ్వు ఒప్పుకుంటావా? జగన్మోహన్ రెడ్డి మంచోడైతే నీ మీద నీ మీద పెట్టిన కేసు సక్రమ సక్రమనే కదా. లేదు, జగన్మోహన్ రెడ్డి నీ మీద పెట్టిన కేసు సక్రమం కాదనుకుంటే జగన్మోహన్ రెడ్డి మంచోడు ఎట్లయితాడు? ఈ రెండింటికి సమాధానం చెప్పాలా. ఆ కేసులో నిన్ను అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి, ఆయన తండ్రి వాళ్ళు నిన్ను అన్యాయంగా ఇరికించారా, లేకపోతే నువ్వే కాల్చింటే వాళ్ళు కేసు పెట్టారా? ఈ రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలా.
విచ్చలవిడిగా ఆ రోజు పులివెందుల గృహదానాలు చేస్తే ఏమీ మాత్రం సంబంధం లేని అందరినీ కూడా, అమాయకులందరినీ కూడా ఆ రోజు వేధింపులు చేస్తే ఈరోజు ఆ కేసు ఇంకా కొట్టేలే. రెండు వేల ఐదులో పెట్టిన కేసు ఈ రోజు కడప సెషన్స్ కోర్టులో ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా కేసు గారికి కాలే. అప్పుడే ఈ కేసు కొట్టేయకోకుండానే ఇంతమందిని నీ కోసం కార్యకర్తలు నాశనం అయితే, ఇంతమంది మేము ఆస్తులు పోగొట్టుకుంటే నీకు జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు చెడ్డోడైనాడా? నువ్వు నువ్వు నిజంగా కాల్చకపో, నువ్వు నిజంగా ఆ కేసుతో సంబంధం లేదంటే జగన్మోహన్ రెడ్డి నీకు క్షమాపణ చెప్పమని చెప్పు. నేను సతీష్ రెడ్డి పైన మేము అన్యాయంగా ఆ రోజు రాజకీయ దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి పైన కోపంతో మేము కేసు పెట్టామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పమను. అది లేకుండా ఇష్టానుసారంగా ఆయన మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గౌరవ నిందాంగా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అని అంటే నువ్వు అనకపోతే ఏమన్నా ఇబ్బంది ఏమన్నా ఆయన ముఖ్యమంత్రి పదవి ఏమన్నా పోతుందే నాకు సిగ్గులేని కొంచెమన్నా. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీలో నిన్న ఆయన సొంత కొడుకు కంటే బాగా చూసుకున్నాడు. తొంభై తొమ్మిది ఎలక్షన్ అసెంబ్లీకి నీకు టికెట్ ఇచ్చారు. నువ్వేమన్నా ఆ రోజు ఒక రూపాయి నీ సొంత మురుగు ఒక రూపాయి అమ్మి పెట్టావా ఏమన్నా? పార్టీ ఇచ్చిన డబ్బు రెండు వేల నాలుగులో ఎవరిచ్చినారు నీకు డబ్బు, రెండు వేల తొమ్మిదిలో ఎవరిచ్చినారు, రెండు వేల పద్నాలుగులో ఎవరిచ్చినారు నీకు డబ్బు, రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరిచ్చినారు నీకు డబ్బు. మొత్తం ప్రతి రూపాయి ప్రతి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని వేధించి హింసించి డబ్బులు తీసుకోవడానికి వాస్తవం కదా, మేమంతా సాక్ష్యం కదా దానికి. ఏ రోజైనా ఎలక్షన్ కరెక్ట్గా చేసిన తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ నీకు ఎమ్మెల్సీ ఇచ్చింది, డిప్యూటీ చైర్మన్ ఇచ్చింది, పార్టీలో పదవులు ఇచ్చింది. ఇన్ని సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జిగా ఉన్నావు. నువ్వు ఏం చెప్పిన మెజార్టీ నుంచి పెంచుకుంటూ పోయి లక్షకి చేసినావు. రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు అరవై వేలకు తగ్గింది? మీరు లేరు కాబట్టి, మీ మీద ప్రజలకు కార్యకర్తలకు నమ్మకం లేదు కాబట్టి పనిచేయలేరు, మీకు ఓటేలే, నువ్వు ప్రజలకు అందుబాటులో ఉండవు, ప్రజా సమస్యలు పరిష్కరించు పరిష్కరించలేవు అని చెప్పి నీ వేలే పెంచుకుంటూ వినారు. మళ్ళీ ఎందుకు తగ్గింది ముప్పై వేల ఓట్లు తెలుగుదేశం పార్టీకి? మళ్ళీ ఏం చేశావు? ఎవరికి చెప్పా పెట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంటుందని ఈ రోజు మాట్లాడదాం, రేపు మాట్లాడదాం, అది కథలు చెప్పుకుంటా రేపు ఈ రోజు మధ్య పన్నెండు ఒంటి గంటలకు మూడు గంటలకు నామినేషన్ లాస్ట్ అయితే పొద్దున్నే అందరినీ పిలిచి నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా అంటావు. అంటే ఫిక్సింగ్లో భాగం కాదు ఇది. అంటే ఈ నియోజకవర్గంలో సతీష్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ భూస్థాపితం అవుతుందని ఒక దుష్ట ఆలోచనతో ఒక కుట్రవన్నీ వైకాపా పార్టీలో చేరాలని ముందే ఆలోచించుకొని తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ఎవరు కూడా మున్సిపాలిటీలో కానీ ఎంపీటీసీలో కానీ లేకుంటే సర్పంచులో కానీ ఇంకోటి కానీ ఆ రోజు మోసం చేసే పార్టీకి ఉండేట్టుండి ఆ రోజు సన్నద్ధత ఉండదు ఎవరికి. కానీ నిన్ను నమ్మినాను అందరం, నువ్వు క్యాంటీన్లో పెడతావు నేను కానీ మాట్లాడినా మీ తోటగాడికి వచ్చి ఏదో ఒక మనం నిర్ణయం తీసుకోవాలి కదా, కార్యకర్తలు పోటీ చేస్తామంటారా, పోటీ చే పోటీ చేయమంటారా, అందరినీ ఒక విస్తృత సమావేశం పిలుద్దాం, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకొని చెప్దామని నేను మీ తోటగాడికి వస్తే అడిగితే ఈ పొద్దు కూర్చుందాం రేపు కూర్చుందామని చెప్పి తెలుగుదేశం పార్టీ నట్టేయడం నుంచి ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు చెడ్డోడు, చంద్రబాబు కొడుకు చెడ్డోడు ఇయ్యను మాట్లాడేది. ఎగిరి దంచినా ఎగిరెగిరి దంచినా అంతే సతీష్ రెడ్డి, అంతే కూలిస్తారు. నువ్వేమో ఈడేదో నేను చంద్రబాబు నాయుడు గారిని తిడితే సతీష్ జగన్మోహన్ రెడ్డి నీకేమో దండిగా పెద్ద కిరీటం పెడతాడని నువ్వు అనుకుంటానో, ఏమీ కిరీటాలు పెట్టరు. నీ కథ అందరికీ తెలుగుదేశం పార్టీలో. ఇంకా నీకు మా పార్టీలో చాలా మంది పాత సన్నిహితత్వంతోనో లేకుంటే చాలా ఏళ్ల పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులివెందుల తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమంది మీ మీద స్మూత్ కార్నర్ ఉంది. ఎవరు నువ్వేం మాట్లాడినా కానీ మాట్లాడకుండా గమనున్నారు చాలా మంది. నీకుంటే బంధుత్వాలతోనో లేకుంటే అంతకుముందు ఉండే పరిచయాలతోనో ఉన్నారు. అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేదేం లేదు. నీ రాజకీయం తెలుసు, నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ వేంపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూతుల్లో మెజార్టీ వచ్చింది? ఎందుకు కానీ రాదు మెజార్టీ? రెండు వేల ఇరవై నాలుగులో కనీసం ఒకటి రెండు బూతుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందా? కనీసం ఏ రోజైనా సరే ఎలక్షన్లు అంటే వాకిలు వేసుకునేది, ఏసీ రూములు పండుకుని నాకు ఆరోగ్యం బాగాలేదని పండుకునేది. ఎలక్షన్లో తిరిగేదిలే, ఏమన్నా ఒక చెట్టు కింద కూర్చుండేది, మమ్మల్ని అందరినీ తరిమేది, మీరు తిరగ ఆడికి తిరగండి ఈడికి తిరగండి, మాకు ఏదబ్బా ఈయన సతీష్ రెడ్డిని ఎటువంటి బస్సులు గెలిపించాలని చెప్పి మేమంతా తెల్లవారులు మేలుకొని నీకోసం నీ రాజకీయ భవిష్యత్తు కోసం మేము అంతా లక్షలు ఈ నియోజకవర్గంలో అనేక మంది లక్షలు ఖర్చు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్ రోజు ఏం చేస్తాను? పోయి చెట్టు కింద కూర్చుంటావు, పోయి తిరిగి రెండు ఏనో చోట కూర్చోవడం పోయినాం. రెండు వేల పంతొమ్మిది లక్షలు ఆడ కూర్చున్నాం గర్ల్స్ కాలేజీలో పది ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఒకటేసారి కూర్చొని నియోజకవర్గంలో తిరక్కుండా. కౌంటింగ్ అంటే నిలబడిన అభ్యర్థి కౌంటింగ్ కూడా కౌంటింగ్ కార్యాలయానికి కౌంటింగ్ కౌంటింగ్ కేంద్రానికి ఎవరైనా పోతారు, మీరు పోరు. అంటే మీ చంద్రబాబు నాయుడు కన్నా, రాజశేఖర రెడ్డి కన్నా, లోకేష్ గారి కన్నా, జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వే పెద్ద లీడర్వా? రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యే పోటీ చేసేటప్పుడు కౌంటింగ్ పోలేదా? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ పోతున్నాడు. మేమంతా కౌంటింగ్ పోతాం, రాజశేఖర రెడ్డి కౌంటింగ్ ఉంటాడు, మీరేమో ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు. ఎన్ని ఎవరికో కొత్త వాళ్ళకి చెప్పినట్టు ఎన్ని చెప్తే ఎట్లా సతీష్ రెడ్డి? ఇది కరెక్ట్ కాదు. నీ రాజకీయ నువ్వు ఈ పార్టీతో విభేదించి పోయినావు, ఎవరేం కాదనిలే, అనేక మంది పార్టీలు మారుతా అంటారు, అది నీ ఇష్టం. ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతాలు నువ్వు చెప్పుకో, ఇది మేము కాదని చెప్పలే. సూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో లైవ్ చూపిస్తారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది ఏముండదు. కానీ చెప్తానా, మేమేమనుకుంటున్నాం, గతంలో కానీ చెప్పిన దరిద్రం పోయింది నువ్వే తెలుగుదేశం పార్టీ. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నీతో పాటు మేము పనిచేస్తే అన్ని తమ్ముండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేంపల్లి రామ్గోపాల్ ఓట్లేస్తారు మొత్తం అందరూ, ఏదో ఒకటి గుద్దండి గుద్దండి లేకుంటే మీరు ఓడిపోతారని నువ్వు ఫోన్లు చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన వంది మాగాలందరికీ డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రామ్గోపాల్కు టికెట్ ఇవ్వకండి అని చెప్పి వాస్తవం కదా. ఎన్ని ఎన్ని తెలియదు అనుకుంటున్నావు? కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంటే ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లను? నీ చరిత్ర తెలుసు, నీ రాజకీయం తెలుసు, అన్నీ తెలుసు. నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే జగన్మోహన్ రెడ్డి నీ మీద మనందరి మీద పెట్టిన కేసు కరెక్ట్ అదే కదా, నువ్వు చంపినా ఒప్పుకోవాల్సిందే కదా. జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టింటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నువ్వే చంపినట్టు, లేదనేట్టుగా అంటే జగన్మోహన్ రెడ్డితో చెప్పి మేము అన్యాయంగా పెట్టామని చెప్పి నిన్ను కొట్టలే ఆ రోజు పోలీసు వాళ్ళు, మా కొంపలు కాల్చినారు, నిలువు నీడ లేకుండా ఉన్నాం, నిన్ను నన్ను పెద్ద చుట్టూ రాఘవులు కాళ్ళు పైకెత్తి కొట్టారు పోలీసు వాళ్ళు. నీకు అవన్నీ గుర్తు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి సవాసం చేస్తే జగన్మోహన్ రెడ్డితో సవాసం చేయాలా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే మనం బతికింది. ఆ రోజు కొండల్లో దాక్కున్న వాళ్ళము తప్పించుకొని కొండల్లో దాక్కున్న వాళ్ళను బయటికి తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. లాస్ట్కు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, కాంతిమతి అనే ఒక మెజిస్ట్రేట్ లంచం తీసుకొని డబ్బులు తీసుకొని తప్పుడు మరణవాంగ్మూలం క్రియేట్ చేసిందని. నీ ముఖానికి దాన్ని దాని ఆమె మీద కంప్లైంట్ చేయలేకపోయినావు లిఖితపూర్వకంగా. నేను కంప్లైంట్ చేస్తా అంటే నన్ను అడుగున్నాను జైల్లో, దయచేసి నువ్వు పొరపాటు దగ్గర కంప్లై కంప్లైంట్ చేయొద్దని చెప్పి, మీకు సంబంధం లేకోకుండా నీకు తెలియకోకుండా నేను నేను జైల్లో నుంచి నేను కంప్లైంట్ చేసి ఎంక్వైరీ ఇచ్చి నేను చేస్తే సస్పెండ్ అయింది. ఏ రోజున బాధ్యత తీసుకున్నావు నువ్వు? తీసుకుంటే బాధ్యత ఏంది? రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఫైల్ ఇక్కడికి వస్తే మేమందరం చెప్తే ఫైల్ రెడీగా హైకోర్టు నుంచి ఇక్కడికి వచ్చింది, కాంతిమతి మీద చర్యలకు సిఫారసు చేశారు. ఒకసారి నీకు కొంచెం దూరపు బంధువు కొంచెం నీకు బాగా తెలుసు కదన్నా, నువ్వు పోయి కిరణ్ కుమార్ రిక్వెస్ట్ చేసుకో రిక్వెస్ట్ చేయమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి పోయినావు. అప్పుడు కాంతిమతి సస్పెండ్ అయింది. అంతకుముందు ఏ రోజైనా కానీ ఒక లేఖ రాసినావా? ఆ కేసు గురించి పట్టించుకున్నావా? ఏం చేసినారు? ఎన్ని పెట్టుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు చెడ్డోడు. ఇది పద్ధతి కాదు. సతీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఏమైనా చెయ్యి, మా రాజకీయ భవిష్యత్తు కోసం మా పార్టీ అభివృద్ధి కోసం మేము ఏమైనా చేస్తాం. అనవసరమైన మాటలు మాట్లాడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చిపోయేట్టుగా చేయొద్దు. మీ ఊర్లో మీ వేంపల్లె పట్టణంలో త్రాగునీటి సమస్య ఉంది. ఒక రోజున మాట్లాడినా ఏ అధికారితో కానీ, నువ్వు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కదా వైకాపాకు, ఒక రోజు కలెక్టర్ దగ్గర రిప్రజెంటేటివ్ వచ్చినా గ్రీవెన్షియల్కు, లేకపోతే మీ ఎంపీతో కలిసి ఏమన్నా త్రాగునీటి అందరి నివారణ కోసం ఒక పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఏమైనా ఫండ్స్ ఏమైనా ఎంపీ లక్షలు ఇప్పించినావా? ఏమి ఇప్పలేదు. నువ్వు ఊరిగా కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు. పద్ధతి మార్చుకో. నువ్వు మాట్లాడితే రోజు లక్ష మాట్లాడుతుంది నీ గురించి. కాబట్టి దయచేసి కొంచెం పద్ధతిగా ఉండు. ఇంకా కావాలంటే మన నీటి సంఘాల ఎలక్షన్లు జరిగినాయి, పోటీ చేయాల్సింది. జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంత భయపడిపోతా అంటే నువ్వు ఎందుకు పోటీ చేయలే? పోవాల్సింది నువ్వు. పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, పోటీ చేయి, మీ ఇంట్లోనే పెట్టు, అంటే పంచాయతీలోనే పెట్టు పోటీకి, చూద్దాం. నీ మీ ఇంట్లో పంచాయతీ ఎలక్షన్లు జరిగినా కానీ దేశమంతా చేయాలా, మీరు మాత్రం ఎవరు చేయరు ఎలక్షన్లు. ఏం ఏం రాజకీయం? కనీసం మానవత్వంతో మాట్లాడు సతీష్ రెడ్డి చెప్తాను. అట్లనే వైఎస్ఆర్సీపీ ఎప్పుడు ప్రతిపక్షంలో ఉంటుందో అప్పుడు వాళ్ళకు రాయలసీమ సమస్యలు, రైతులు, పెండింగ్ ప్రాజెక్టులు ఇవన్నీ గుర్తుకొస్తాయి. అంటే మేము మాట్లాడుతుంటే నగర ఎవరన్నా సిగ్గుతో తలదించుకోరని కానీ లేకుండా మాట్లాడతారు. మన కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు కానీ మాట్లాడతారు. మన పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. పోలవరం ఎత్తు నలభై ఐదు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదుకు తగ్గిస్తారని చెప్పి పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇరిగేషన్ మినిస్టర్ పదే పదే చెప్పడం జరిగింది. ఒక ఇంటిగాని మేము తగ్గించడం లేదు, గతంలో ఏదైతే అప్పులో అయిందో నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు మీటర్లకి మేము కడతా ఉన్నాము, మొత్తం ఏదైతే స్టోరేజ్ ముందనుకున్నామో అన్ని నీళ్ళు నిలబ నిలబెడుతున్నామని చెప్పి చెప్పినా కూడా వినకుండా పదే పదే పార్లమెంట్లో కూడా మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుందని మాట్లాడుతున్నారు. ఇంకా ఆయన చెప్పారు, రెండు వేల ఇరవైలో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి శంకుస్థాపన చేశారు మా ఆయన, దాన్ని కూడా పట్టించుకోవడం లేదని. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ముఖ్యమంత్రికి రాష్ట్రానికి ఉండిండేది ఎవరు? మీన జగన్మోహన్ రెడ్డే కదా. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో దాని మీద స్టే ఉంటే ఏ రోజైనా స్టే ఎత్తియాలనే ఆలోచన మీకు వచ్చిందా? మీకు కావాల్సిన కేసులకేమో ఢిల్లీ నుంచి కోట్లు కోట్లు ఇచ్చేసి రిలీజ్ చేసుకొని మీ కేసులు వాదిస్తారు, లేకుంటే మీకు సరిపోవాలని జైల్లో పెట్టించేదానికి. ఎందుకు గ్రీన్ ట్రిబ్యునల్లో ఉండే స్టేని ఎత్తివే ఎత్తివేసేదానికి ఢిల్లీ నుంచి ఒక మంచి లాయర్ని ఎందుకు తీసుకొని రాలే? రాయలసీమ ప్రేమ కోటి రూపాయలు ఇచ్చి మంచి లాయర్ని తీసుకొని వచ్చి రాయలసీమకి ఇది ఈ ఎత్తిపోతల పథకం అనేది చాలా అవసరము, రాయలసీమ ప్రజలకు జీవన్మరణ సమస్య, దీన్ని అడ్డుకుంటే ఇబ్బంది అని చెప్పి మీరు నాని పాలికి వాళ్ళను, లేకుంటే రామ్ జెఠ్మలానీనో, లేకుంటే ఈ పెద్ద పెద్ద లాయర్లను తీసుకొచ్చి చెన్నైకి తీసుకొచ్చి ఎందుకైనా వాదిలే. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన ఈ ఎన్డీఏ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని మాట్లాడుతున్నాం. నిజంగా ఇది తగునా అని చెప్పి మాట్లాడుతున్నా. ఇప్పుడే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు, దిండి ఎత్తిపోతలు కృష్ణానది మీద కట్టినారని చెప్పి ఇది అన్యాయమని మాట్లాడుతున్నారు. ఐదు సంవత్సరాలు మీరేమన్నా గుడ్డి గుర్రానికి ఏమన్నా మీరు మీ అన్న ఏమన్నా పనులు ఏమన్నా తోలుతున్నారు దానికి ఏమన్నా? ఆ రోజు ఎక్కడ ఎందుకు అడ్డుకోలే? ఆ రోజు మీ ఫ్రెండే ఉన్నాడు కాబట్టి, కేసీఆర్ ఉన్నాడు కాబట్టి మీకు కావాల్సిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఆ రోజు మాట్లాడలే. ఇప్పుడు అప్పుడే ప్రతిపక్షం లేకపోతానే ఆడ కేసీఆర్ లేడు, ఈడ ఈడ ప్రతిపక్షం లేక మీరు వస్తానే అప్పుడే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఇప్పుడు స్టార్ట్ అయిందే. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కానీ దిండి ఎత్తిపోతలు కానీ, లేకపోతే ఇప్పుడు కొత్తగానే తెలంగాణ ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఎక్కువ ఏడు వందల ఎనిమిది వందల ఫీట్లలోనే విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారా? ముందు మీరు మీ ప్రభుత్వంలో కానీ చేసినారు కదా. అది కృష్ణా నదీ యాజమాన్య బోర్డు పరిధిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం అధీనంలోకి తీసుకుంటామని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ చెప్పినా కూడా తెలంగాణ ఆ ప్రాజెక్టులను అప్పచెప్పకపోవడంతో ఈ సమస్య వస్తుంది. దీన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే కూడా జలశక్తి కేంద్ర జలవనరుల శాఖ దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఎవరి దామాస ప్రకారం వాళ్ళు నీళ్లు వాడుకుందామని చెప్పినప్పటికీ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది కాబట్టి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటాంది. మీరేం చేశారు? ఆ రోజేం గమ్మునుండేసి ఈరోజు ఇప్పుడే రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నారు. ఇంకా దారుణం, హంద్రీనీవా కాలువలకు లైనింగ్ చేయాలని చెప్పి జీవో ఇచ్చింది, బడ్జెట్లో నిధులు విడుదల చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు కొత్తగా ఇలా శాసనసభ్యులు కానీ శాసనసభ్యులు కానీ ఏం మాట్లాడుతున్నారు? లైనింగ్ వద్దంటున్నారు. ఇప్పుడు ఇచ్చింది లైనింగ్ చేయమని చెప్పింది ఇచ్చింది మీరు, అప్పుడే మీరు ప్రతిపక్షంలోకి వచ్చేసే కొద్దీ లైనింగ్ వద్దని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈ ద్వంద్వ విధానాలు అవసరం లేదు. నేను పులివెందుల నియోజకవర్గంలో ఒక ఎకరాకి ఏమైనా అదనంగా నీళ్లు ఇచ్చినారు ఎక్కడన్నా చూపించారా? ఎక్కడ ఇలా మీరు నీళ్ళు ఒక ఎకరాకైనా అదనంగా? ఎన్ని ఏం లేకోకుండా ఎన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైనా సరే అధికారంలో ఉండేటప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలోకి వచ్చేటప్పుడు ఒక మాట మాట్లాడడం తగదు. ఎన్ని మాట్లాడండి, ఎన్ని మాట్లాడండి వేదిక ఏది? అసెంబ్లీకి రావాలా? మిన్నను అసెంబ్లీకి పంపండి, పోలవరం గురించి మాట్లాడదాం, కృష్ణా ఎత్తిపోతల రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడదాం, లేదంటే తెలంగాణ చేస్తున్న దోపిడీ గురించి మాట్లాడదాం, అన్ని మాట్లాడదాం. ఎన్ని రాకుంటే అసెంబ్లీకి రాకోకుండా మేము బయట మాట్లాడతామంటే ఎట్లా? పంపించండి, మీ అన్న మీద ఫోర్స్ చేయండి. ఈ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, డిమాండ్ పులివెందుల నియోజకవర్గ ప్రజల, ప్లస్ అదేవిధంగా రాయలసీమ ప్రజల ఆకాంక్ష మీరు అసెంబ్లీకి పోవడం అనేది అది పంపించుకోకుండా మీరు బయట మాట్లాడడం ఎందుకు? సరైన వేదిక ఉంది అసెంబ్లీ. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అన్నీ మాట్లాడతాం. ఇక్కడ కూడా డీడీఆర్సీ మీటింగ్ రారు. ఇప్పుడు రెండు డీడీఆర్సీ మీటింగ్లు జరిగితే రారు. జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాల్లో త్రాగునీటి ఎద్దడి ఉంది. ఈసారి సరైన వర్షాలు లేక మాట్లాడాల బాధ్యత లేదా మీకు, మీ ఎమ్మెల్యేలకు, మీ ఎంపీకి, మీ ఎమ్మెల్సీలకు? అక్కడి నుంచి మాట్లాడాలి కదా, బయట ఎందుకు మాట్లాడడం? మా గోడు వినరు ఎవరు, అదంతా తెలుగుదేశం పార్టీ మహాసభ అంటే వచ్చి వచ్చి పాల్గొంటే కదా తెలుగుదేశం పార్టీ మహాసభ ప్రభుత్వ సభనని. వచ్చి రాండి, డీడీఆర్సీకి రండి, జిల్లా పరిషత్ మీటింగ్లకు రండి, మీ వాదన వినిపించండి, ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని రండి. ఎన్ని చేయకోకుండా మేము ఆడిగినాం డీడీఆర్సీకి రామంటారు. డీడీఆర్సీకి రాను జిల్లా పరిషత్కి ఎందుకు రావాలా? అసెంబ్లీకి రామంటారు, కౌన్సిల్కి వస్తారు, అసెంబ్లీకి రామంటారు, పార్లమెంట్కి పోతారు. ఇక మానుకోండి, అన్ని అన్ని సభలకు మానుకోండి, రాజీనామాలు చేయండి మీకు ఇష్టం లేకపోతే కొత్త ప్రజాప్రతినిధులు వస్తారు, ప్రజలకు పనిచేసే వాళ్ళు వస్తారు. కాబట్టి దయచేసి అవినాష్ రెడ్డి గారు కానీ రవీంద్రనాథ్ రెడ్డి గారు కానీ ప్రతిపక్షంలో ఉంటేనే రాయలసీమ గుర్తుకొస్తుంది. మీరు అధికారం ఉండేటప్పుడు రాయలసీమకి ఏం చేసినారో ఒకసారి ఆలోచించండి. రాజోలి రిజర్వాయర్ ఎందుకనో పూర్తి చేయలేకపోయినారు, కనీసం టెంకాయ కొట్టినా సరే ఒక ఎకరా అయినా ల్యాండ్ అక్విజిషన్ చేసినారా, ఒక రైతుకైనా డబ్బు ఇచ్చినారా, ఒక గంప గబ్బ మట్టేసినారా? గండికోట నిర్వాసితులకు సంబంధించి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే పది లక్షలు చేస్తా అని చెప్పినారు. ఇంకా నాలుగు వందల కోట్లు వాళ్ళకి పూర్తి చేయాలంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఆ నాలుగు వందల కోట్లు ఎందుకు ఇవ్వలే? ఇప్పుడు ఇమ్మని చెప్తారు. హామీ ఎవరిది? అది మీరు ఇచ్చిన హామీ. అది తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఇచ్చిన హామీ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నువ్వు ఓట్ల కోసం దాన్ని పెంచినారు మీరు మూడు లక్షల ఇరవై వేలు. బాధ్యత నీది. అది చంద్రబాబు నాయుడు గారు కానీ హామీ ఇవ్వలేదు కదా, బాధ్యత నీది అది. కాబట్టి ఎన్ని లేకోకుండా రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో ఉండే సమస్యల పరిష్కారం కోసం పెండింగ్ పనులు, ప్రాజెక్టులు కానీ అన్ని పూర్తి కావాలంటే ముందు మీరు అసెంబ్లీకి రండి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని రండి. అన్ని సమస్యలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నారు.